ఆదోని మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణపై వ్యతిరేకంగా ర్యాలీ చేసిన మెడికల్ కాలేజ్ విద్యార్థి సంఘాలకు మద్దతుగా నిలిచిన వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ ర్యాలీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు విద్యార్థి సంఘాలతో కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయ అధికారి వసుంధరాదేవికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మున్సిపల్ చైర్పర్సన్ లోకేశ్వరి, ఎమ్మెల్సీ మధుసూదన్, చంద్రకాంత్ రెడ్డి, ఆదోని పట్టణ ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ మరియు విద్యార్థి సంఘాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
175 నియోజకవర్గాల్లో ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానం మీద ఈరోజు వారు ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని రద్దుపరచాలనే ఉద్దేశంతో ఈరోజు 175 నియోజకవర్గాల్లో ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతా ఉంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి వైద్య విద్యను ఈరోజు అందని ద్రాక్ష పండుగ ఈరోజు చూపిస్తున్నట్టు ఈ కూట ప్రభుత్వానికి ఈరోజు మేము ధర్నా చేసి సమస్య ఇది వారు నోటీస్ తీసుకుపోవడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 17 నెలల్లో 2,36,000 కోట్ల రూపాయలు ఈరోజు అప్పు చేసి ఈ కేవలం ఈ 10 మెడికల్ కాలేజీకి కావాల్సినటువంటిది 5,000 కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం మా దగ్గర లేదని చెప్పడము ఎంతవరకు సబబని ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వారికి ఈరోజు వైద్య విద్య అందరి ద్రాక్షగా ఈ రోజున చూస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో మనకు మెడికల్ కాలేజ్ రావటం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఇక్కడ 70 to 80% ఈరోజు మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వైద్య విద్య కాకుండా ముఖ్యంగా బోధనా ఆసుపత్రులు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఈరోజు రావటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు నర్సింగ్ కాలేజ్ అయితేనేమి, అనస్థెటిక్ అయితేనేమి, డిప్లొమాటిక్ అంటే ఇలాంటి రకరకాల కోర్సులు ఈ రోజు బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉన్నట్టు ఈ పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు పీపీ విధానం తీసుకోవడం ఎంతవరకు సబబని ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిలుపు ఇవ్వడం జరుగుతా ఉంది. ముఖ్యంగా చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ కూట ప్రభుత్వం సంపద సృష్టిస్తా అని చెప్పి ఈ రోజున కేవలం 5,000 కోట్ల రూపాయలు ఈ రోజున బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదల వైద్యానికి ఈరోజు నిర్వీర్యం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించేటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము విన్నవించడం జరుగుతూ ఉంది.
రకంగా ఈ రోజు ఈ ప్రభుత్వం నడుస్తా ఉంది కాబట్టి మేము కూడా అన్ని రకాలుగా ప్రజా మద్దతుతోన, స్టూడెంట్స్ మద్దతుతోన ప్రైవేట్ పరం చేయరాదు, ప్రభుత్వ పరంగా నడల్లా, పేదోళ్ళకి అన్ని సహకారాలు అందల్లా. వైద్యము విద్య ఇంపార్టెంట్. వైద్యం విద్య తరపున రాజశేఖర గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు, రైతుల పరంగా చేస్తా ఉన్నారు, అన్ని రకాలుగా అన్ని వర్గాల వారికి సహకారం ఇస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
సీసీఐ కూడా అది ప్రజలకు ఇబ్బందులు ఉంటాయి సార్.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ మాట్లాడచ్చో మాట్లాడో తెలియదు కానీ ఉల్లిగడ్డ ధరలు లేవు, మామిడికాయల ధరలు లేవు, మిరప ధర లేదు, పత్తి పండించిన రైతుకి మళ్ళా ఇప్పుడు పత్తి ధర లేదు. మళ్ళీ ఎవరికి చెప్పాలి ఇవన్నీ బాధలు? ఎవరు చెప్తే వింటారా? ఆ రోజు ఏమో ఆశపడి రైతులంతా కూడా 20,000 ఇస్తా అంటేనే 20,000 ఆశపడినారో ఉంటారో లేదో తెలియదు. కానీ మరి ఈ రోజు ఏమైంది? మార్పు కావాలంటే మార్పు తీసుకొస్తాను, మార్పు తీసుకొస్తే ఈడేమైంది? మార్పు ఏమైనా అయిందా? మనకి గొప్పతనం ఉంది, medical college, degree college, bypass road, polytechnic college కట్టించినాము, తర్వాత ఉర్దూ కాలేజ్ కట్టించినాము, షాదిగా మన ఈద్గా దానికి సపోర్ట్ చేసినాము. ఏదున్నా కూడా గుర్తుండే పనులే చేసాం. జీవితాంతం గుర్తుండే పనులు ఏమంటే బైపాస్ రోడ్డు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఈ రకంగా ఈ రోజు ఈ ప్రభుత్వం ద్వారా మనం ఉన్నప్పుడు జరిగింటే మళ్ళీ మార్పు ఎందుకు కోరుకున్నా తెలీదు. మార్పు తీసుకొచ్చినారు సంతోషమే. ఒకవేళ సర్లే మా మీద వేరే విధంగా ఆలోచన ఉంటే మార్పు తీసుకొచ్చినారు. మళ్ళీ మార్పు తీసుకొచ్చిన వాళ్ళు ఏమైనా చేస్తారంటే ఏమీ లే. వాళ్ళు ఏదేమన్నా ఎంతసేపు ఉన్నా ఈ కూటమి ప్రభుత్వం నుంచి బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదో చేయగలుగుతారులే, బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ నాది నా వాళ్ళు అన్నారు. మళ్ళీ ఇన్ని కోట్లు ఇస్తా అంటే ఎక్కడ కోట్లు లే, కోట్లు లేవు, తాతోళ్ళ కోట్లు కూడా లేవు. ఈ రకంగా ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ప్రజలు నమ్మండి, నేనేం కాదన్న, మిమ్మల్ని మీ చేతుల్లోన రాయి మీ చేతికి ఇచ్చాము, అది ఎట్లనా చేయొచ్చు మీరు. అంతేగాని మీరు కూడా ఆలోచన చేసుకోండి, ఇట్లా చేస్తే ఇట్లే ఉంటాయి. దయచేసి అందరూ కూడా ప్రైవేట్ కాలేజ్ చేయకుండా, ప్రైవేట్ పరంగా చేయకుండా ప్రభుత్వ పరంగా నడిపేదాకా మనంతా కృషి చేయాలా. ఈ ఒక పార్టీకి సంబంధించింది కాదు, వైఎస్ఆర్ పార్టీ అన్ని వర్గాలు అన్ని పార్టీలు రావాలా. ఎందుకంటే కూటమిలో పేదోళ్ళు లేరా? కూటమి ప్రభుత్వంలో పేదోళ్ళు లేరా అంటే?